హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే మీ ముందుకి సరికొత్త రెసిపీతో వచ్చేసాను ఫ్రెండ్స్. ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది Lemon Rice ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా ఎప్పుడు ట్రై చేసి ఉండరు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒక 3 మీడియం సైజు ఆనియన్స్ని తీసేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పొడుగ్గా కట్ చేసుకున్నారు అంటే మనం తినేటప్పుడు పంటికి తగులుతూ సూపర్ టేస్టీగా వస్తుంది. చాలా వరకు ఎవరు ఆనియన్స్ వేయరు ఫ్రెండ్స్, కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసేసుకోండి. మరీ పొడుగ్గా కాకుండా మరీ చిన్నగా కాకుండా కొంచెం ఇలా కట్ చేసేసుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే టమాటాను కూడా ఒక 2 మీడియం సైజు టమాటాలను కూడా యాడ్ చేస్తున్నాను. టమాటా వేసుకుంటే కూడా సూపర్ టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు, కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకెప్పుడు Lemon Rice చేసినా ఈ విధంగానే చేసుకుంటారు. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక బాండీ పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే జీలకర్ర, అలాగే ఆవాలు, ఇవి రెండు బాగా చిటపట అయిన తర్వాత మనం కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, మనము అవి కూడా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియను అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఇవి కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. కొంచెం సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసేయండి. ఇది ఒకసారి కలిపేసుకొని చూడండి, ఇవి కూడా కొంచెం ఒక 50% మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం టమాటాలను కూడా వేసేసుకొని ఇవి కూడా బాగా కొంచెం సేపు మగ్గనివ్వాలి. చూడండి, అసలు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, అవి కూడా మగ్గిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక 2 పెద్ద నిమ్మకాయల్ని పిండేసుకొని పక్కన పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ కొంచెం మెంతి పౌడర్ కూడా యాడ్ చేయండి ఫ్రెండ్స్, అస్సలు చేదు ఉండదు. ఖచ్చితంగా మీరు మెంతి పౌడర్ అయితే ఖచ్చితంగా వేయాల్సిందే, అప్పుడే మనకి టేస్ట్ వస్తుంది ఈ లెమన్ రైస్కి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి గెరటతోటి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మనము కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని ఇది కూడా ఒకసారి కలిపేసుకుందాం ఫ్రెండ్స్.
చూడండి, ఇలాగా బాగా కలిసిపోయిన తర్వాత మనం పల్లీలని నేనైతే పొట్టుతో సహా వేసేసుకుంటున్నాను. మీరు పొట్టు తీసేసి కూడా వేసేసుకోవచ్చు. చూడండి, పల్లీలు అయితే ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం పక్కకు తీసేసేసి ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ రైస్ మీరైతే చల్లారి తీసేసుకోండి. నేనైతే ఇక్కడ వేడి మీదే వేసేస్తున్నాను. చల్లారి తీసి వేసుకుంటే బాగుంటుంది, కానీ నేను ఆ రోజు టైం లేక చల్లారి తీయలేదు ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా అందరూ ఇష్టంగా తింటారు. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, చూడండి.